ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో పితృదేవతల ఆరాధన గురించి తెలుసుకుందాము. మానవ జన్మ పొందిన ప్రతి జీవికి రుణత్రయ బంధము ముడిపడి ఉంటుంది. భగవంతుడు మనకు ప్రసాదించిన బుద్ధి జ్ఞానాల ద్వారా మనం రుణత్రయ విముక్తి పొందడానికి చేయవలసిన కర్మలను పూర్వులు నిర్దేశించారు. రుణత్రయాలు ఋషి రుణము, దేవరుణము, పితృ రుణము. ఋషి రుణం గురించి తెలుసుకుందాం. ఋషుల వల్ల లభించిన జ్ఞానము, బ్రహ్మచర్య పాలన ద్వారా వేదాధ్యయనము, సంధ్యావందనము, కర్మల నిష్టగా ఆచరించడం ద్వారా మానవులు ఋషి రుణాన్ని తీర్చుకోగలుగుతారు. దేవరుణం గురించి తెలుసుకుందాం. దేవతలకు ఆహారాన్ని అందించడం ద్వారా ఇది తీరుతుంది. యజ్ఞ యాగాది కర్మలను ఆచరిస్తూ అందు సమర్పించే హవస్సుల ద్వారా దేవతలకు ఆహారం అందుతుంది. దేవరుణ విముక్తికి తోడ్పడుతుంది. పితృ రుణం గురించి తెలుసుకుందాం. మన శరీరాల జన్మ కారణమైన పితృదేవతల అనుగ్రహాన్ని కూడా మానవులు పొందాలి. సత్సంతాన రూపంలో కొన్ని దేహాలు సృష్టించబడి సృష్టికార్య వృద్ధి పొంది పిండోదక దానాలు జరిపితే పితృదేవతలు తృప్తి పొంది వారి సంతానాన్ని ఆశీర్వదిస్తారు. అప్పుడు పితృ రుణ విముక్తి కలుగుతుంది. పితృలు గతించిన అనంతరము వసు, రుద్ర, ఆదిత్య స్వరూపులుగా వారు ప్రకృతిలో ఉదయించి ఉంటారు. కాబట్టి ఆయా రూపాల్లో ఉన్న పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు, దర్శ శ్రాద్ధ తిలతర్పణ రూపంలో తృప్తిపరిస్తే వారి వారి కుటుంబాలకు పితృదేవతల ఆశీస్సులు లభించి వారి కుటుంబాలు సుఖశాంతులతో వర్ధిల్లుతాయి. కావున ప్రతి ఒక్కరూ పితృరుణ విముక్తుల ఎలా కావాలో చెప్తూ పెద్దలు నిర్దేశించిన కర్మకాండలను విధిగా మనం ఆచరించాలి. ప్రతి నెలా చేయాల్సిన తిల తర్పణము, సంవత్సర శ్రాద్ధ కర్మలు విధిగా చేయాలని పెద్దలు నిర్దేశించారు. ప్రతి సంవత్సరము భాద్రపద మాసంలో కృష్ణపక్షం ఆరంభమైన వెంటనే పితృదేవతలందరూ భూలోకంలోని తమ తమ సంతతి వారు మహాలయ శ్రాద్ధము లేదా తిల తర్పణం చేయుదని, ఆయనము లేదా తిలోదకములను తృప్తిగా గ్రహించాలని, భుజించాలని మిక్కిలి ఆశతో వారు భూలోకానికి వచ్చి కార్తీక శుక్లపక్షం వరకు ఇక్కడ నివసిస్తారు. ఇంతమంది మహానుభావులైన పితృదేవతలందరూ భాద్రపద కృష్ణపక్షం ఆరంభం నుంచి అమావాస్య వరకు, ఆ తర్వాత ఆశ్వజ, కార్తీక శుక్లపక్షాలలోనూ ఈ భూలోకంలో నివసించుట చేత ఈ భూలోకమే మహానుభావులైన పితృదేవతలకు ఆలయమై భాసించును.
పితృదేవతలందరూ భూలోకంలో ఉండుట చేత ఈ భూలోకమే మహాలయ మగును. దీనివల్ల ఈ కాలానికి మహాలయ పక్షము అని పేరు. పక్షం అనగా పదిహేను రోజులని అర్థం. ఆ విధంగా ప్రధానంగా భాద్రపద కృష్ణ పాడ్యమి మొదలు అమావాస్య వరకుండే పదిహేను రోజుల కాలమే మహాలయ పక్షము. ఈ అమావాస్యకు మహాలయ అమావాస్య అని పేరు. ఈ మహాలయ పక్షాలకు పితృపక్షమని, పెద్దల దినాలు అనే మాట కూడా వాడుకలో ఉంది. ఈ పక్షం రోజుల్లో ప్రత్యేకించి ఒకరోజు సద్బ్రాహ్మణులు చెప్పిన రోజున సకుటుంబంగా బంధువులతో కలిసి పితృదేవతలను ఆరాధించి వారి పేర బ్రాహ్మణులకు బియ్యం, తాంబూల దక్షిణలు సమర్పించి వారి ద్వారా పితృదేవతల ఆశీస్సులు పొందడమనే సదాచారము నేటికి అమల్లో ఉంది. ఈ విధంగా మహాలయ పక్షంలో ఈ బియ్యమిచ్చే కార్యక్రమం ద్వారా పితృరుణాన్ని తీర్చుకునే సదవకాశం మనకు కలిసి వస్తున్నది. బియ్యం ఇవ్వడం అంటే అపక్వ పదార్థాలను, బియ్యము, పెసరపప్పు, నిర్దేశించిన కూరగాయలు తాంబూల దక్షిణయుక్తంగా పెద్దల పేర భక్తితో బ్రాహ్మణులకు దానం చెయ్యబడే ప్రక్రియ. దీన్ని ఆమశార్థమని అంటారు. భాద్రపద కృష్ణపక్షంలో పితరులను ఉద్దేశించి శ్రాద్ధ తర్పణాలు చెయ్యబడనిచో ఆశ్వజ కృష్ణపక్షంలోనైనా చేస్తారేమో అని ఎదురు చూస్తూ చివరకు కార్తీక మాస కృష్ణపక్షం వరకు నిరీక్షిస్తూ రెండు నెలలు భూలోకంలోనే ఉండిపోతారు. అప్పటికీ కూడా భూలోకంలోని తమ సంతతి తమకు శ్రాద్ధ తర్పణాలు చెయ్యకపోతే నిరాశ చెంది పితృదేవతలందరూ తిరిగి పితృలోకాలకు వెళ్ళిపోతారు. వారు నిరాశ చెందితే మనకు వారి ఆశీస్సులు ఎలా అందుతాయి? కావున మహాలయ పక్షాలలో మన వంశంలో గతించిన పితృలను అందరినీ సామూహికంగా కారుణ్య పితృలుగా భావించి ఈ సందర్భంగా స్మరించి ఆరాధించుకోవడం జరుగుతుంది. కావున పితృలను నిరాశపరచకుండా కార్తీకం వరకు సమయం ఉంది కదా అని తాత్పర్యం చేయకుండా భాద్రపద మాసంలోనే మహాలయ పక్షంలోనే మహాలయ శ్రాద్ధ తర్పణాలు ఆవశ్యకం చేసి తీరాలనే పెద్దల ఆదేశాన్ని పాటించడం మన విధి.